సైనిక రంగంలో అలాగే భారతదేశ పోలీసు వ్యవస్థలో ఎందరో మహా త్యాగవీరులు విధి నిర్వహణలో వారి యొక్క ప్రాణాలని పణంగా పెట్టి మన దేశ రక్షణ అలాగే ధన మన ప్రాణాలను రక్షించడానికి ఎందరో మహానుభావులు వాళ్ళు యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయక విధి నిర్వహణలో మరణించడం జరిగింది. వారి యొక్క మరణం సంబంధించి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో వారి యొక్క మరణాన్ని మరొకసారి స్మృతించుకునే సందర్భంలో ఈ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా భారతదేశానికి అలాగే రక్షణ రంగ వ్యవస్థలోనైతేమి, పోలీసు వ్యవస్థలోనైతేనేమి చాలామంది పోలీసులు తమ విధి నిర్వహణలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నిన్నగాక మొన్న మనకి మా నిజామాబాద్లో ఒక దొంగతనం కేసులో ప్రమోద్ అనే కానిస్టేబుల్ విధి నిర్వహణలో ఒక దొంగను పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ దొంగ అతన్ని చంపడం జరిగింది. మనం ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు మన విధి నిర్వహణలో మన పోలీస్ సోదరులు అలాగే సైనిక రంగంలో మన దేశ రక్షణ వ్యవస్థను కాపాడటానికి ఎంతోమంది అమరవీరులైన సందర్భంగా వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థన చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.